ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నేను వెంకయ్యస్వామి తండ్రి చరిత్ర పారాయణ చేసేటప్పుడు 108 పారాయణలో స్వామివారు చాలా చాలా అద్భుతాలు చేసేవారండి. ప్రతిరోజు మా అబ్బాయికి చెప్పేదాన్ని. వాడు అసలు మా ఇంట్లో ఉన్నా మాకు దొరకడండి మాట్లాడటానికి. అరే వినరా, వెంకటేశ్వర తండ్రి కనిపించాడురా, వినరా రా సాయి, రారా, ఎంత అద్భుతం రా స్వామి ఇలా చెప్పారు అలా చెప్పారు అని వాడికి చెబుదామంటే వాడు అసలు ఇంట్లో ఉన్నా కూడా మాకు దొరకడండి నేను చెప్పేది వినటానికి. ఒక రోజున ఇలాగే కూర్చోబెట్టి ఏదో స్వామివారు చేసిన అద్భుతం చూసావురా ఎలా చేశారు అది ఇది అని చెప్తుంటే వాడు అన్నాడు, ఏమోనమ్మా ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉంటావు నువ్వు, నాకు నా స్వామివారేమో నువ్వు అదంటావు ఇదంటావు, ఏదన్నా సరేనండి. వాడి విషయంలో కూడా అంతే, స్వామిని అడిగితే ఆయన ఏదన్నా నాకు చెబితే అది వాడు నమ్మేవాడు కాదు. వాడు ప్రత్యేకంగా స్వామి దగ్గర చీటీ వేసుకోవటము, లేకపోతే గొలగమూడి వెళ్ళటము, ఇలా చేసి అక్కడ నిద్ర చేయటము, నేను ఎంత చెప్పినా వాడు నమ్మడండి. ఈ మధ్య కాలంలో ఒక 2-3 ఏళ్ల నుంచి చాలా బాగా నమ్ముతున్నాడు. వాడు చాలా ఏళ్ల వరకు అసలు వెంకటేశ్వర వారు నాకు దర్శనమిచ్చి చెప్పినవి ఏవీ నమ్మేవాడు కాదండి. కానీ అవే జరిగేవి. అయినా సరే స్వామివారి చరిత్రలో కనుక ఒకటి ఇలాంటిదే వస్తుందిలేండి. తండ్రికి వెంకటేశ్వర తండ్రి అంటే చాలా ఇష్టం, ఆయన చెప్పేవారు. అలాంటి సందర్భాలు చరిత్రలో కూడా వచ్చినాయి, కొడుకుకి నమ్మకం లేదని అదని. అలాగే మా ఇంట్లో కూడా ఈ సాయిగాడు అంతగా నమ్మేవాడు కాదు. స్వామి అంటే ఇష్టమే, కానీ ఇలా స్వప్నాల్లో కనిపించి చెప్పింది వాడు అంత తొందరగా నమ్మేవాడు కాదు. నేను వీడు అలా వినిపించుకునేవాడు కాదండి చెప్తున్నా. నేను చాలా బాధపడేదాన్ని. వెంకటేశ్వర తండ్రి దగ్గర కూర్చుని ఒక రోజున, స్వామి ఏంటయ్యా నువ్వంటే ఇష్టమే వాడికి, ఎంతో ప్రాణం, ప్రేమ, చరిత్రలు చక్కగా భజన చేయటం అన్నీ బాగుంటాయ్యా, నాకు స్వప్నంలో ఇలా కనిపించిందిరా స్వామి చెప్పాడురా అంటే వాడు ఏంటి స్వామి అసలు వినిపించుకోడు, నమ్మడు, ఒక్కసారి వాడికి కనిపించి చెప్పకూడదా నాయనా అని వెంకటేశ్వర తండ్రి దగ్గర ఏడ్చేశానండి నేను. వాడు నా మాట వినడని, స్వామి చెప్పినవి నమ్మడని. ఒక రోజున ఏమైందంటే అండి, వాడికి ఒక అద్భుతమైన స్వప్నం వచ్చిందండి. అసలు నిజంగా నేను స్వామి దగ్గర బాధపడుతూ వాడు నమ్మట్లేదు నాయన, ఒక్కసారి వాడికి తెలియపరచకూడదా అని ఆయన దగ్గర పెట్టిన విన్నపము ఆ మహానుభావుడు ఎంత అద్భుతంగా చేశాడంటే అసలు జీవితంలో మర్చిపోలేమండి. వాడికి వెంకటేశ్వర తండ్రి స్వప్న దర్శనమిచ్చి సజీవంగా, విగ్రహం కూడా కాదండి, గొలగమూడి కూడా కాదు, స్వామివారు సాక్షాత్తు వాడికి స్వప్న దర్శనమిచ్చి, ఈ వేలుతో ఇలా విష్ణు చక్రం తిప్పినట్టు ఆయన వేలు ఇలా తిప్పుతూ మొత్తం ఆకాశం కేసి తిప్పినట్టు, దాని అర్థము ఈ విశ్వమంతా నేనే నిండి ఉన్నాను అని ఇలా విష్ణు చక్రం తిప్పుతున్నట్టు వాడికి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు స్వప్నంలో కనిపించి చెప్పి, తర్వాత ఆయనే రెండు చేతులతో భజన చేస్తున్నట్టు ఓం నారాయణ ఆది నారాయణ భజన చేయమన్నట్టు స్వామివారు వాడికి చాలా చాలా అద్భుతంగా స్వప్నంలో తెలియపరిచారండి. వాడు నన్ను అసలు లేపేసి తెల్లవారుజామున వాడికి వచ్చిన ఈ స్వప్నానికి, అమ్మా నాకు వణుకు వచ్చేస్తుందమ్మా, నాకు వెంకటేశ్వర తండ్రి కనిపించారమ్మా, వేలుతో ఇలా తిప్పుతూ ఈ విశ్వమంతా నిండి ఉంది నేనేను, భజన చేసుకో ఓం నారాయణ ఆది నారాయణ భజన అని ఆయన రెండు చేతులు ఇలా భజన చేస్తున్నట్టు తాళం వేస్తున్నట్టు నాకు సజీవంగా చూపించారమ్మా అని వాడు బడబడ బడబడా ఏడ్చేశాడండి సంతోషంతో. నేను ఎంత భయం వేసిందోనమ్మా, నాకేనాడు కనిపించలేదు అని చెప్తుంటే నేను ఎంత ఆనందపడ్డానోనండి. స్వామి నిజంగా ఏ జన్మ రుణమయ్యా, మహానుభావుడు కదయ్యా, నేను జన్మ జన్మలన్నీ నీకు రుణమే తండ్రి అని ఆయనకి కోటాను కోట్ల నమస్కారాలు చెప్పుకున్నానండి వాడికి అలా దర్శనమిచ్చి స్వామి చెప్పినందుకు. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.